హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో రొయ్యల మసాలా కూర చూపిస్తానండి. ఒక్కసారి ఈ పద్ధతిలో ఇలా చేసి చూడండి, మీకు కానీ చాలా బాగా నచ్చుతుంది. సూపర్గా ఉంటుందండి. అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి, దేంట్లోకైనా కానీ రొయ్యల కూర అంటే ఎవరికంటే ఇష్టం ఉండదండి. చాలా రుచిగా తినేస్తారు మీ ఇంట్లో వాళ్ళందరూ. మరి ఎలా తయారు చేయాలో చూపిస్తానండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, రొయ్యలండి పైన తొక్కు తీసేసుకుని శుభ్రం చేసుకున్నవి. ఒక 400 గ్రాములు రొయ్యలు ఉంటాయి. ఇవి నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మీకు అంత వద్దు అనుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్లు అయినా వేసుకోవచ్చండి. అలాగే ఒక బిర్యానీ ఆకేసాను. 3 పచ్చిమిరపకాయలు ఇలా పొడవు ముక్కలు కట్ చేసేసాను. 2 ఆనియన్స్ అన్ని మీడియం సైజు తీసుకుని ఇలా చిన్న ముక్కలు కట్ చేసేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలంతా కాసేపు ఆయిల్లో బాగా వేపుకోండి. ఒక నిమిషం వేపుకోండి. ఇలా వేపుకొని పైన ప్లేట్ పెట్టి కొంచెం ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి కదా, ఇలా మధ్య మధ్యలో మీరు ప్లేట్ తీసి కలుపుకొని చూసుకుంటూ ఉండాలి. ఉల్లిపాయలు కాస్త కలర్ కూడా మారే చూడండి. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఒక 2 స్పూన్ల నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంతసేపు బాగా వేపుకోవాలండి. ఒకసారి అంతా బాగా ఆయిల్లో వేపుకొని పైన ప్లేట్ పెట్టి కాసేపు వేగనివ్వాలండి. పైన ప్లేట్ తీసి మళ్ళీ ఇదంతా ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి ఆయిల్ ఎలా సపరేట్ అయిందో అప్పటి వరకు వేపుకొని మిక్సీ జార్లో ఒక టమోటా, 2 జీడిపప్పులు వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని పైన ప్లేట్ పెట్టి ఈ పచ్చివాసన పోయేంతసేపు టమోటాలోది ఇలా ప్లేట్ పెట్టి మగ్గించుకోవాలండి. చూడండి బాగా మగ్గింది. ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకొని ఇప్పుడు పచ్చి రొయ్యలన్నీ వేసుకొని రుచికి తగినంత ఇప్పుడు ఉప్పు వేసుకోవాలండి. 2 టీ స్పూన్లు కారం వేస్తున్నానండి. సరిపోకపోతే మళ్ళీ మనం చూసుకొని వేసుకోవచ్చు. ఒక పావు స్పూన్ పసుపు పొడి, 2 స్పూన్లు ధనియాల పొడి అండి. ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి కానీ వేస్తున్నాను. ధనియాలు కానీ జీలకర్ర కానీ కొంచెం దోరగా వేపుకొని మెత్తగా పొడి చేసి వేసాను. ఇవన్నీ ఒకసారి బాగా రొయ్యలు పట్టే విధంగా బాగా కలిపేసుకోండి.
ఒక నిమిషం ఇలా బాగా కలుపుకొని పైన ప్లేట్ పెట్టి 2 నిమిషాల సేపు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. చూడండి, అసలు మనం ఏమి నీళ్ళే పోయలేదు కదా, దీంట్లోనే రొయ్యల్లోనే కొంచెం నీళ్ళు వచ్చేస్తాయి ఉడికితే. ఇదంతా ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని ఒక ముప్పావు గ్లాసు మిక్సీ జార్లో నీళ్ళు పోసానండి. ఎంత బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని కొంచెం కూర దగ్గర పడేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలండి. మీరు మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. చూడండి, కూర బాగా దగ్గర పడి ఆయిల్ కానీ బాగా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా పొడి వేసాను. ఒకసారి మీరు అంతా బాగా కలుపుకొని ఒకసారి రుచి చూడండి. సాల్ట్ కానీ కారం కానీ కొంచెం తక్కువైతే సర్వ్ చేసుకోండి. సాల్ట్ తక్కువైంది, సాల్ట్ వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని కొంచెం కొత్తిమీర పుదీనా ఇలా సన్నగా తరిగి వేసానండి. ఇదంతా బాగా కలిసే విధంగా ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నెలోకి తీసుకోవటమేనండి. వేడి వేడిగా అన్నం పెట్టుకొని ఇలా రొయ్యలు కూర వేసుకొని తింటే ఇంకా 2 ముద్దలు ఎక్కువే తింటారండి, అంత బాగుంది. మరి చపాతీలో కూడా చాలా రుచిగా తినేస్తారు పిల్లలు పెద్దవాళ్ళు, చాలా ఇష్టంగా తింటారండి. మీరు కానీ ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, మీకు అందరికీ చాలా బాగా నచ్చుతుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.